Hi friends, welcome back to our channel Sunil Education. Friends, Andhra Pradesh ఆరోగ్య శాఖకు సంబంధించి జిల్లా వైద్య సేవల సమన్వయాధికారి వారి ఆధ్వర్యంలో గల drug de addiction centre area hospital Narsapuram నందు ఖాళీగా ఉన్న పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయుటకు ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ వివరాలు, ఏ విధంగా అప్లై చేయాలి, ఎక్కడ అప్లై చేయాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఫీజు ఎంత పే చేయాలి వంటి వివరాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే పూర్తి notification, application form, service experience certificate, declaration form, acknowledgement form అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో వేరే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. జిల్లా వైద్య సేవల సమన్వయాధికారి వారి ఆధ్వర్యంలో గల drug de addiction centre area ఆసుపత్రి నరసాపురం నందు ఖాళీగా ఉన్న పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిపై ఒక సంవత్సరం కాలపరిమితిపై నియమించుటకు పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఇన్ఛార్జ్ జిల్లా వైద్య సేవల సమన్వయాధికారి వారి కార్యాలయం, ఏరియా ఆసుపత్రి, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా నందు సబ్మిట్ చేయగలరు అనేసి నోటిఫికేషన్లో అయితే క్లియర్గా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ద్వారా డాక్టర్, కౌన్సిలర్, సోషల్ వర్కర్ లేదా psychologist, yoga therapist, dance teacher లేదా టీచర్, నర్స్, వార్డ్ బాయ్స్ని అయితే ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఖాళీల వివరాలు ఇప్పుడు చూద్దాం. డాక్టర్ ఫుల్ టైం పనిచేయాల్సి ఉంటుంది. ఒక పోస్ట్ అయితే ఉంది. ఈ పోస్టుని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తారు. రూరల్ ఏరియాలో అయితే అరవై వేల రూపాయలు, అర్బన్ ఏరియాలో అయితే యాభై ఐదు వేల రూపాయలు జీతం అయితే ఇస్తారు. అలాగే కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్ అయితే రెండు పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే భర్తీ చేస్తారు. వీరికి శాలరీ పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే ఉంటుంది. అలాగే యోగా థెరపిస్ట్ లేదా డ్యాన్స్ టీచర్ లేదా టీచర్ పార్ట్ టైం అయితే పనిచేయాల్సి ఉంటుంది. ఒక పోస్ట్ అయితే ఉంది. వీటిని కూడా కాంట్రాక్ట్ పద్ధతిలోనే భర్తీ చేయనున్నారు. ఐదు వేల రూపాయలు అయితే వేతనం అయితే చెల్లిస్తారు. అలాగే నర్స్ ఫుల్ టైం అయితే పనిచేయాల్సి ఉంటుంది.
రెండు పోస్టులు అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ పద్ధతిలోనే ఈ పోస్టులను భర్తీ చేస్తారు. పదిహేను వేల రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఇస్తారు. వార్డ్ బాయ్స్ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. కాంట్రాక్ట్ పద్ధతిలోనే భర్తీ చేయనున్నారు. వీరికి నెలకి పదమూడు వేల రూపాయల వరకు అయితే వేతనం అయితే ఇస్తారు. అలాగే ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్స్ అయితే ఇప్పుడు చూద్దాం. డాక్టర్కి అయితే ఎంబీబీఎస్ అయితే పూర్తి చేయవలసి ఉంటుంది. అలాగే కౌన్సిలర్ లేదా సోషల్ వర్కర్ లేదా సైకాలజిస్ట్ అయితే సోషల్ సైన్స్లో డిగ్రీ అయితే పూర్తి చేసి ఉండాలి. అలాగే సోషల్ వర్క్ లేదా సైకాలజీలో ఒకటి లేదా రెండేళ్ల అనుభవం అయితే ఉండాలి. అలాగే ఏదైనా ఇన్స్టిట్యూట్ నుంచి డి అడిక్షన్లో సర్టిఫికెట్ అయితే ఉండాలి. అలాగే యోగా థెరపిస్ట్, డ్యాన్స్ టీచర్, టీచర్కి అయితే వారి యొక్క విభాగంలో మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే నర్స్ ఫుల్ టైం పోస్ట్కి అయితే జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ డిగ్రీ అయితే చేసి ఉండాలి. అలాగే వార్డ్ బాయ్స్కి అయితే ఎయిత్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి. ఏదైనా హాస్పిటల్లో లేదా హెల్త్ కేర్లో డిఅడిక్షన్ సెంటర్లో అయినా చేసిన వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. అలాగే డాక్టర్స్కి కానీ నర్స్కి కానీ ఒకవేళ ఈ పోస్టర్లో కనుక ఎంపికైన అభ్యర్థులకైతే ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే మినిమం పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం అన్ని పోస్టులకి కూడా నలభై రెండేళ్లకైతే మించకూడదు. S C, S T, B C and E W S క్యాండిడేట్స్కి అయితే ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్స్కి అయితే మూడు సంవత్సరాలు, లేదంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి అయితే పది సంవత్సరాల వరకు అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయసులో సడలింపు అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ దగ్గరకు వస్తే డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేయడం జరుగుతుంది. దీనికి ఎటువంటి రాత పరీక్ష ఉండదు. వారి యొక్క మెరిట్ ద్వారా మాత్రమే అభ్యర్థులను అది ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకు అవసరమైన డాక్యుమెంట్స్ ఈ పోస్టులకు అవసరమైన డాక్యుమెంట్స్ మీద ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ చేత సంతకాలు చేయించి ఇన్ఛార్జ్ జిల్లా వైద్య సేవల సమన్వయాధికారి కా వారి కార్యాలయం, ఏరియా ఆసుపత్రి, తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా నందు సబ్మిట్ చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.